Hi yes, welcome to Universaltalkies. నేను మీ Appaji. God of masses Nandamuri Balakrishna dates కోసం మరో యువ దర్శకుడు ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నాడని మనకి వార్తలు వస్తున్నాయి. అంటే వివేక్ ఆత్రేయ దర్శకుడి పేరు. అంతకుముందు అతను అంటే ఫస్ట్ సినిమా ఆ మెంటల్ మదిలో అనే చిత్రంతో అతను దర్శకుడిగా పరిచయం అయ్యాడు. ఆ సినిమాతోటి అతను సెన్సిబుల్ డైరెక్టర్ అనే ఒక మంచి పేరు తెచ్చుకున్నాడు. తర్వాత అదే హీరోతోటి శ్రీ విష్ణుతోటి బ్రోచే వారెవరు అనే సినిమా తెరకెక్కించాడు. ఆ తర్వాత అంటే సుందరానికి అని చెప్పి సినిమా అతని నుంచి వచ్చింది. నాని అందులో హీరోగా చేశాడు. ఆ సినిమా కమర్షియల్గా కొంత ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోయినా డైరెక్టర్గా అతను అతని స్థాయిని పెంచింది. ఆ తర్వాత నానితోటే అతను తెరకెక్కించినటువంటి సరిపోదా శనివారం కమర్షియల్గా మంచి విజయం సాధించింది. ఆ సినిమా తర్వాత ఇప్పుడు నందమూరి బాలకృష్ణతో ఒక సినిమా తెరకెక్కించేందుకు ఆయన సన్నాహాలు చేసుకుంటున్నాడు. బాలయ్యని కలిసి కథను వినిపించాడు. బాలయ్య సుముఖంగా సానుకూలంగా ఉన్నాడని మనకి తెలుస్తుంది. అంటే అంతకుముందు వీడియోలో మనం చెప్పుకున్నాం, ఒక పక్క లైమ్ లైట్లో ఉన్నటువంటి సీనియర్ డైరెక్టర్స్ కావచ్చు, బాలయ్యతో ఆల్రెడీ సినిమాలు తీసిన దర్శకులు కావచ్చు, ఇలా ఇప్పుడు యువ దర్శకులు కూడా బాలయ్యతో సినిమాలు తీసేందుకు ఆ ఉత్సాహం చూపిస్తుండడం అనేది నిజంగా ఒక చెప్పుకోదగ్గ విశేషంగా మనం చెప్పాలి. అంటే ఓన్లీ బోయపాటి లేకపోతే ఇప్పుడు ఈవెన్ కొరటాల శివ సినిమా కూడా ఆల్మోస్ట్ ఫైనలైజ్ అయ్యింది. ఆ బ్యానర్ కూడా సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ మీద ఆ సినిమా తెరకెక్కే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా ఈ యువ దర్శకులు కూడా బాలయ్యతో సినిమాలు తీసేందుకు సన్నాహాలు చేసుకుండడం అనేది ఇక్కడ గమనించదగ్గ విషయం. ఇప్పుడు ప్రజెంట్ బాలయ్య గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఎన్బీకే ట్రిపుల్ వన్ అనే వర్కింగ్ టైటిల్ తోటి ఒక సినిమాలో నటిస్తున్న విషయం మనకు తెలుసు. అది మార్చిలో షూటింగ్కి వెళ్ళి సంక్రాంతి బరిలో నిలిచేందుకు అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. ఆ సినిమా తర్వాత బాలయ్య చేయబోయే సినిమా ఏంటంటే చాలా చాలా సినిమాలు వస్తున్నాయి. క్రిష్ దర్శకత్వం అంటున్నారు, కొరటాల శివ డైరెక్షన్ అంటున్నారు, బోయపాటితో మళ్ళీ ఒక సినిమా అంటున్నారు. ఇలాగా కనీసం ఐదారు సినిమాలు గురించి డిస్కషన్ జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా వివేక్ ఆత్రేయ తో సినిమా అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అసలు. వివేక్ ఆత్రేయ ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్న నాలుగు సినిమాలు అంటే సరిపోదా శనివారం కొంచెం మాస్ ఎలిమెంట్స్ అవి ఉంటాయి. అంతకుముందు మూడు సినిమాలు కూడా కొంచెం అంటే ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్ చేసుకుని తీసినటువంటి సినిమాలు అవి. అటువంటి సినిమాలు తీసినటువంటి దర్శకుడు ఒక యువ దర్శకుడు బాలయ్యతో జతకెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. దానికి బాలయ్య కూడా చాలా సానుకూలంగా ఉన్నాడు. త్వరలోనే దాని ఈ ఈ ఈ కాంబినేషన్కి సంబంధించి ఒక క్రేజీ అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉందని చెప్పి మనకు తెలుస్తుంది. ఏదేమైనా బాలయ్యతో వరుసగా ఇలా అంటే ఈ ఈ ఏజ్లో అంటే సీనియర్ హీరోల్లో ఇంత ఇంతమంది దర్శకులు ఆయనతో సినిమాలు తీసేందుకు పోటీ పడుతుండడం, ప్రయత్నాలు చేస్తుండడం అనేది నిజంగా బాలయ్య ఫ్యాన్స్ అందరూ కూడా గర్వపడే విషయంగా మనం చెప్పవచ్చు.